రావడం నాకు చాలా సంతోషంగా ఉంది. ఈ కార్యక్రమాన్ని నిర్వహించినటువంటి నిర్వాహకులకు అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా ఎవరైతే 50 జట్లు ఆడారని చెప్పారో వాళ్ళకందరికీ కూడా నా విషెస్ తెలియజేసుకుంటూ, అదేవిధంగా సర్పంచ్ గారికి, ఎంపీటీసీ గారికి, మా టీడీపీ నాయకులు ఓంకారన్న గారికి, అదేవిధంగా దస్తగిరన్న గారికి, కాసిం గారికి, అందరికీ, అశోక్ గారికి, ఆచారి గారికి, చాలా మంది ఉన్నారు. వాళ్ళకందరికీ కూడా, శేఖర్కి, ఇంకా అందరికీ పేరు పేరున, ఎవరి పేర్లన్నా మర్చిపోయి ఉంటే పేరు పేరున నాతో పాటు వచ్చినటువంటి మురళన్నకి, సాదికన్నకి, బంగారు బాబుకి, ఎల్లప్పన్నకి, అందరికీ, లక్ష్మణన్నకి, అందరికీ, కృష్ణన్నకి, అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ఇక్కడ ఇప్పుడు మన సర్పంచ్ చెప్పినట్టు ఇది మనం స్పోర్టివ్గా తీసుకోవాలి. ఇక్కడ ఎటువంటి ఇది లేదు. మనమంతా ఇంకోటి టీంలు కూడా మీరు మంచి టీం పేరు సెలెక్ట్ చేసుకోవాలి. మీరు కూడా, నాకు ఆ పదం నచ్చలే, అందరూ మనం ఈక్వలే, ఇక్కడ ఎవరు కూడా ఇది కాదు. మీరు ఒక టీం, మంచి టీం, మీకు ఎవరైనా ఇష్టమైన టీం వాళ్ళ టీం పేరు పెట్టుకోండి, మీరు కూడా వాళ్ళ టీం పేరు పెట్టుకోండి. భవిష్యత్తులో నేను ఇందాకే మాట్లాడుతున్నప్పుడు అన్నారు మండలం వరకు పోయారంట మీరు ఇంతకు ముందు లాస్ట్ టైం, కాబట్టి కంగ్రాచులేషన్స్. అండ్ విన్నర్ టీమ్కి కంగ్రాచులేషన్స్, అండ్ రన్నర్ అప్ కూడా కంగ్రాచులేషన్స్ చెప్తున్నాను. ఎందుకంటే చాలా బాగా స్పోర్టివ్గా ఆడారు. భవిష్యత్తులో కూడా మీరు ఇంకా మంచి చాలా చోట్ల ఆడి ఈ బైచిగేరి గ్రామానికి మంచి పేరు తీసుకురావాలని చెప్పి మిమ్మల్ని అందరిని కూడా నేను అభినందిస్తున్నాను. అదేవిధంగా ఈరోజు ఇంత మంచి కార్యక్రమం చేపట్టినందుకు నిర్వాహకులకు నా విషెస్ తెలియజేసుకుంటూ, భవిష్యత్తులో బైచిగేరి క్రికెట్ అనేటప్పటికీ మీరు అందరూ కూడా గుర్తుకు రావాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
అలాగే ప్రభాకర్ మాజీ ఎంపీటీసీ
ఆర్గనైజర్ ఒకసారి మాట్లాడబ్బా, ఒక నీ ఎక్స్పీరియన్స్ షేర్ చేయి.
ముందుకు రావాలని కోరుతున్నాం. ప్రభాకర్.
Organiser Ashok,
మాట్లాడాలి అశోక్.
organiser Ashok, organiser Ashok, ఒక 5 నిమిషాలు నీ ఎక్స్పీరియన్స్ షేర్ చేయి.
అశోక్ వెళ్ళారా? సరే సరే ఉండండి.